హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha Mandaram. ఎలా ఉన్నారు అందరూ? నేను అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే చామంతి పూలన్నీ కట్ చేసేస్తున్నాను చూడండి. చామంతి పూలు హార్వెస్ట్ అన్నమాట ఈరోజు వీడియోలోని. ఇంత చిన్న బాస్కెట్లు చూసారా ఎంత బాగా వచ్చినాయో. నేను ఇవి పెయింటింగ్ కటింగ్ చేసేటప్పుడు చెప్పాను, ఇందులో చామంతి ప్లాంట్స్ వేసుకుంటే చాలా బాగుంటాయి, బ్యూటిఫుల్గా ఉంటాయి అని చెప్పాను. చూడండి ఇగోండి, ఇవేమో చిట్టి చామంతి అన్నమాట. అది చిట్టి చామంతిలోనే ఎల్లో కలరు ర్యాక్ వచ్చిందన్నమాట చుట్టూని. చిన్న చిన్న వాటిలో చూడండి ఎంత బాగా వచ్చినాయో. వీటిని పెద్ద వాటిలోనే వేసుకోలేము అని అనుకుంటారు చాలామంది కదా, అందుకని చెప్తున్నాను మీకు. నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు వీటికి నేను ఏమి ఇస్తాను ఏంటి అనేసి. ఇందులో మూడు ఉన్నాయి, ఇందులో గ్రీన్ చామంతి కూడా ఉన్నది. మీకు నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను. ఎల్లో చామంతి ఎక్కువ ఉన్నాయి కదా, ఇవన్నీ కట్ చేస్తాను. ఎందుకంటే మొగ్గలు ఉన్నాయి, ఆ మొగ్గలకి ఎనర్జీ లేక మాడిపోతున్నాయి, నల్లగా అయిపోతున్నాయి అన్నమాట. అంటే చాలా రోజులు అవుతుంది కదా ఈ ఫ్లవర్స్ అన్నీ ఇలా ఉండి. ఇంకా చాలా ఫ్లవర్స్ వేస్ట్ అయిపోయినాయి, నల్లగా అయిపోయినాయి. అవి నేను కట్ చేసేసి లాస్ట్ వరకు చూడండి చూపిస్తాను అవి ఏం చేశాను అనేది. మొత్తం ఈ ఫ్లవర్స్ అన్నీ అన్నీ కోసేసుకున్నాను అనమాట. మందులేమి స్ప్రే చేయకుండా ఆర్గానిక్గా పండించుకున్నాం కదా, కెమికల్స్ ఏమి యూజ్ చేయలేదు అసలు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ తెలుసు నేను ఏమి స్ప్రే చేస్తాను ఏంటో వీటికి. చూసారా, రెండు ప్లేట్ల నిండా వచ్చినాయి. ఇన్ని అయినాయి చామంతులు. స్మెల్ బాగుంది. ఇన్ని ఉన్నాయి చూడండి, ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఇవి కూడా కట్ చేసాను అనమాట చిన్నవి. ఇవి ఇంకా చాలా రోజులు అవుతుంది కదా పెద్దవి, అవి కూడా కట్ చేసుకున్నాను. ఇంకా చిట్టి చామంతి ఉన్నాయి ఇంకా కొన్ని, అవి ఒక చిన్న ప్లాంటే కట్ చేశాను, ఇంకా ఉన్నాయి. అన్నీ ఒకసారి కట్ చేసేస్తే మళ్ళీ పాడైపోతాయి కదని కట్ చేయలేదు. ఇవి మాల ఎలా కడుతున్నానంటే ఇవి వెయిట్ ఎక్కువ ఉంటాయి కదా, అందుకని నేను టీపాయ్కి కొంచెం దారం ఇలా మూడు మూడు కింద, ఇది చాలామందికి వచ్చు, కాకపోతే నేను రెండు ముళ్ళు వేస్తున్నాను చూడండి. ఎందుకంటే మళ్ళీ కట్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చినా మళ్ళీ అవి మూడు అనేది ఊడిపోకుండా ఉంటుంది కదా అనేసి. ఇదైతే చాలా టైట్గా ఉంటుంది అన్నమాట ఈ మాల. ఎందుకంటే ఇవి చామంతులు చాలా వెయిట్ ఉంటాయి కదా, గుత్తులు కదా ఇవి చూడండి. అవన్నీ తీస్తున్నాను అనమాట, మూడు ఉన్నాయి తీసాను అనమాట. ఇలా మొత్తం కట్టేసుకున్నాను మాల.
ఇది షార్ట్ వీడియో కూడా చేశాను, ఎవరన్నా చూడకపోతే చూడండి. పువ్వుల్ని మా చిన్నప్పుడు మేము ఎలా దాచుకునే వాళ్ళమో చూపించాను అనమాట. ఎందుకంటే మేము చిన్నగా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లు ఉండేవి కాదు. ఇప్పుడు మన అప్పుడు కవర్స్ కూడా ప్లాస్టిక్ కూడా ఎక్కువ ఉండేది కాదు. ఎప్పుడైనా కవర్ ఉంటే ఆ కవర్లో కొంచెం ఒక చిన్న ముడేసి అలా నా బయటే ఉంచేసేవాళ్ళం. మంచికి ఫ్లవర్స్ ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. చూసారు ఎంత పెద్ద దండ అయింది, ఇంకా చాలా పెద్ద దండ అయింది. ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, ఇంకాని ఇంకా ప్లేట్లు ఎన్ని ఉన్నాయి చూడండి. అసలు ఏ కెమికల్స్ వాడకుండా ఎన్ని ఫ్లవర్స్, స్మెల్ అయితే ఎంత బాగుందో చూడండి. రాలకుండా ఉంటాయి అన్నమాట ఇలా కట్టుకుంటే ఎంత స్ట్రాంగ్ ఉందో చూడండి. జారవు కూడాని. మనం దండ కట్టుకునేటప్పుడు వేటికి వేరే మాల హ్యాండ్స్తో కడతాను చూడండి, అదైతే సాగిపోతాయి అన్నమాట. దీనికైతే సాగమన్నమాట, టైట్గా ఉంటుంది. మనం ఎలా కట్టిన ఫ్లవర్స్ అలానే ఉంటాయి. ఇది ఒక చిన్నది కట్టాను. కలర్ ఆ కలర్ అలానే ఉంది చూడండి. నైట్ కలర్ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి, ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ అయితే. నేను అవి గుత్తుల కింద కట్ చేశాను కదా, వాటికి ఆకులు ఉన్నాయి, ఆకులతోటి కట్టేసాను, ఇంక తీయలేదన్నమాట. బాగుంది. మీకు దగ్గరగా చూపిస్తున్నాను మళ్ళీ ఇవి ఎలా కడుతున్నాను అనేది. పువ్వులు అనేవి అటు ఇటు కాకుండా పెట్టుకుని మనం కట్టుకుంటే నీట్గా టైట్గా ఉంటుంది అన్నమాట. ఇది మనం థ్రెడ్తో వేసుకునేది మూడు టైట్గా ఉంటుంది అన్నమాట. ఒకసారి వేసాను కదా, మళ్ళీ ఇంకొకసారి వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇంత పెద్ద దండ అయింది. అలాగే ఈ ప్లాంట్స్ అది నేను ఎలా పెంచానో ఫస్ట్ నా వీడియోస్ చూస్తున్నట్లయితే ఎవరైనా నా వీడియో చూడండి. ఒక రెండు మూడు వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది ఈ ప్లాంట్స్ని ఎలా పెంచాను, వీటికి ఏమి ఇస్తాను అనేది అన్నీ నా వీడియోస్లో ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను నేను.
చూసారా ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. అంటే మనం ఎప్పుడు చూసే కలర్ కాకుండా బాగుంది కలర్ అనేది ఇది. ఫ్లవర్స్ కూడా మనకి బయట దొరికే ఫ్లవర్స్ కాదు ఇవి. ఇగోండి ఈ ఫ్లవర్స్ అన్నీ పాడైపోయిన ఫ్లవర్స్. ఇలా మనం వేరే చెట్టు కింద వేసేసుకుంటే అది ఎరువు కింద అయిపోతుంది. అలానే ఒకవేళ ఏమైనా సీడ్స్ కింద ఏమన్నా వస్తే ఒకవేళ ప్లాంట్స్ కూడా వస్తాయి అన్నమాట. ఇవి గజనీయ ప్లాంట్స్ అయితే ఫ్లవరింగ్ అయితే ఎంత బాగా వస్తున్నాయో, చాలా ఎక్కువ వస్తున్నాయి ఫ్లవర్స్. అలానే మొగ్గలు కూడా బాగా ఎక్కువ ఉన్నాయి. ఒక్క ప్లాంట్ పెట్టాను నేను, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ పెడితే ఒక్క ప్లాంట్ త్రీ అయినాయి అన్నమాట. పక్క నుంచి వస్తున్నాయి అన్నమాట చిన్న చిన్న ప్లాంట్స్.